మన ఛానల్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఇది కూడా ఒకటండి. చాలా మంది లాస్ట్ వీడియో ఇక్కడ నుంచి చేశాను, అది వచ్చేసి రెండు లక్షల మంది వరకు చూసారండి. Thank you so much మీ అందరికీ కూడా. సో మళ్ళీ ఇక్కడ నుంచి లేటెస్ట్ ఐటమ్ వచ్చేసింది అనమాట. మన ఇంట్లో కిచెన్ ఐటమ్స్ కి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయండి. బయటతో కంపేర్ చేస్తే మీకు చాలా డిఫరెంట్ గా ఉంటాయి. చూద్దాం రండి ఇప్పుడున్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటనేది, లేటెస్ట్ మోడల్స్ ఏంటి. కలెక్షన్ అలవాటు అయిపోయింది ఎందుకంటే శారీస్ చేసి చేసి. సో ఇప్పుడు ఇవి లేటెస్ట్ గా వచ్చాయి. ఇప్పుడు ఇది టీకి, అలాగే ఇంతకు ముందు దీని అన్ని కూడా మనము స్టీల్ లో చూసాము, ఇప్పుడు వచ్చేసి సిరామిక్ లో చూస్తున్నాము. ఫస్ట్ మనం కాఫీ, టీ, సాల్ట్, ఇక మన ఇష్టం ఏదైనా వాడుకోవచ్చు వీటిలో.
స్పూన్ తో సహా వస్తుందండి.
ఆహా, ఇది కూడా మనకి వుడ్ వస్తుంది, స్పూన్ వచ్చేసి. ఓకే, వుడ్ తో వస్తుంది అనమాట, స్పూన్ తో సహా వస్తుంది. ఇవి మేడం ఆయిల్ క్యాన్సా?
ఆయిల్ క్యాన్స్ అండి.
ఓహో, భలే ఉన్నాయి. ఇవి కూడా సిరామిక్ తో వచ్చాయండి ఆయిల్ క్యాన్స్. ఇప్పటి వరకు మనం గ్లాస్ ఐటమ్ చూస్తాం, స్టీల్ చూస్తాము. ఇది వచ్చేసి మనకి సిరామిక్ తో వచ్చింది అనమాట. ఇంట్లో ఏంటంటే చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి ఇలాంటివి. ఎక్కువ స్టీల్ అవి వాడుతూ ఉంటాం కదా, సో ఇవి కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడున్న కొత్త ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. ఇవండి, ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి. ఇవేంటంటే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇప్పుడు మనము గడియారం ఎలా అయితే ఇట్లా ఫిట్ చేస్తామో సేమ్ అలానే ఉంటుంది. సో ఇదన్నమాట. దీనిలో ఏంటంటే మనము డెకరేటివ్ ఫ్లవర్స్ కానివ్వండి, లేకపోతే మనీ ప్లాంట్ ఇక్కడ ఉంది చూడండి, మనీ ప్లాంట్ కూడా ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, డోర్ కి అటు సైడ్.
అది మ్యాగ్నెట్ అండి.
మ్యాగ్నెట్ అది, ఆహా,
మ్యాగ్నెట్ అండి. అదే ఐరన్ ఫ్రిడ్జ్ కి అన్నిటికీ స్టిక్ చేసేసుకోవచ్చు మన ఎంట్రన్స్ లో ఐరన్ గేట్ కి.
ఓ ఓకే, ఇలా మ్యాగ్నెట్ వస్తుంది. సో ఇదేంటంటే ఐరన్ వాటికి ఏదైనా ఇలా స్టిక్ చేసుకోవచ్చు, పడిపోద్దనే భయమే ఉండదండి, చాలా గట్టిగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి మనకి ఇలాగా మేక్ పెడతారు కదా, దానికి సెట్ చేసుకోవడం అన్నమాట. వీటిలో వచ్చేసి డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి ఇలా అన్నమాట. చిన్న సైజెస్, పెద్ద సైజెస్ ఇలా ఉన్నాయి. చక్లా బ్యాలెన్స్ చూస్తున్నామండి, అంటే చపాతీ పీటలు అన్నమాట. ఇది వచ్చేసి మనకి చపాతీ పీట వస్తుంది. ఇది చపాతీ కర్ర అన్నమాట, చక్లా బ్యాలెన్ అంటారు హిందీలో. ఇవి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. వీటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఈ కలర్ వచ్చేసి పోతదేమో అని మీకు డౌట్ రావచ్చు. అసలు ఈ కలర్ అనేది పోనే పోదండి, ఇది పైకి అనేది లెగవదు. మనకి ఆహారానికి సంబంధించి గానీ ఆరోగ్యానికి సంబంధించి గానీ ఎటువంటి నష్టము కూడా జరగదు. అలాగే ఏంటంటే ఇవన్నీ కూడా డెకరేటివ్ పీసెస్ అండి, మన ఇంట్లో ఉపయోగపడతాయి, అలాగే అందంగా కూడా ఉంటాయి. ఇలాంటివి కావాలంటే bowls అండ్ Jars ని విజిట్ చేయండి.
మనకి
గిఫ్టింగ్ పర్పస్ కి చాలా చాలా బాగుంటుందండి. ఓనీలు ఫంక్షన్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా గృహ ప్రవేశాలు కానివ్వండి, ఇలాంటి ఎవరికైనా ఆ పెళ్లిళ్ళకు కూడా ఇవ్వచ్చు.
అండి. పెళ్ళిళ్ళకి కూడా ఇలాగా.
నెక్స్ట్ ఇదేంటంటే మనం శారీస్ మీద చూస్తూ ఉంటాం పిచ్చివాయి ప్రింట్ అనేసి, చాలా మోస్ట్ ట్రెండింగ్ అండి అసలు ఈ డిజైన్ అయితే. ఇప్పుడు దీనిలో కూడా వచ్చేసింది అనమాట. సో చాలా డిఫరెంట్ గా ఉంది ఆవు దూడ. నెక్స్ట్ వచ్చేసి
దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
కావాలి అంటే మనం అబ్బాయి అమ్మాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లాగా ఫోటో వేసి ఆ వేసి చేయగలుగుతాం.
అలా వేసిస్తారా ఓ ఓకే. ఇప్పుడు ఇది పిచ్చివాయి ప్రింట్ వచ్చింది కదండి. ఇందులో ఏంటంటే మీరు ఎవరైనా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి సర్ప్రైజింగ్ అన్నమాట. వాళ్ళ ఫొటోస్ తీసుకొచ్చి దీని మీద ప్రింట్ చేయించి కూడా మీరు ఇవ్వచ్చు. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే కొత్త కాన్సెప్ట్ కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా అన్నమాట. మీ ఇష్టం, మీకు ఏదైనా డిజైన్ కావాలి అంటే కూడా వేసిస్తారు. ఇలా ఉంటుంది సెట్. ఇది లోపల వచ్చేసి ఇదేం డిజైన్ మేడం?
ఇది అదేనండి పిచ్వాయి డిజైన్. ఇవి కూడా దాంట్లోనే అమ్మాయి బొమ్మలాగా.
ఆహా, ఇది కూడా అవునా?
ఇలాగే మనం వధూవరులవి, ఆ ఓనీల్ ఫంక్షన్ పిల్లల ఫొటోస్ అవన్నీ కూడా వేసి ఇవ్వచ్చు.
ఉమ్. ఆ ఓకే. ఇప్పుడు ఓణీల ఫంక్షన్ అనుకోండి, ఆ అమ్మాయి పిక్ తీసుకొచ్చి వేయించుకున్నా వేసిస్తారు.
ఆ ఆ వేసిస్తామండి.
ఓ చాలా బాగుందండి కాన్సెప్ట్ అయితే, చాలా కొత్తగా ఉంది. ఇప్పుడు వరకు చూడలే ఎక్కడ కూడా. సో వీటిలో ఏంటంటే సైజెస్ కూడా వస్తాయి, సైజెస్ ఉన్నాయి, ఇలా డిజైన్స్ కూడా వస్తాయి ఇలా అన్నమాట.
దాంట్లోనే అది ఇంకో డిజైన్.
సో అన్ని కూడా కొత్తగా ఉంటాయండి. మనకి ఎక్కడ vijayawadaలో నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడలేదు. సో ఎలాంటి డిఫరెంట్ డిఫరెంట్ kitchenitems కానివ్వండి, గిఫ్టింగ్ పర్పస్ కి కానివ్వండి, ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. విజిట్ చేయండి. సో లాస్ట్ టైం ఏంటంటే చాలా మంది అడిగారు ఎక్కడ ఏంటి Adress అని. సో వాళ్ళకి తెలియడం కోసం Adress కూడా క్లియర్ గా చూపిస్తాను. ఇది Autonagar gate కి ఆపోజిట్ లో ఉంటుందండి. పక్కనే లెడ్ క్యాప్ కూడా ఉంటుంది. Autonagar గేట్ కి correct opposite Vijayawada Bandar road వస్తుంది అనమాట. మీకు Adress కావాలంటే లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. ఓకే, ఇది త్రీ పీస్ కదా, అది టూ పీస్ అండి. డైనింగ్ టేబుల్ మీదకి అయితే చాలా బాగుంటుంది, క్లాస్ గా ఉంటుంది చక్కగా. అలాగే ఇది కూడా డైనింగ్ టేబుల్ మీదకండి, చక్కగా చాలా బాగుంది చూడండి. కలర్ కానివ్వండి. అలాగే ఇది ఏం మెటల్ మేడం?
అది కూడా సెరామిక్ మేడం.
సెరామిక్ వస్తుంది. ఇది కూడా సిరామిక్ వస్తుందండి. వీటిలో కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా ఉంటాయి. ఇలా ఉంటుంది. పచ్చళ్ళు కానివ్వండి, ఇది కూడా మన ఇష్టం, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. చక్కగా డిఫరెంట్ గా ఉంటుంది. డైనింగ్ టేబుల్ మీద ఎవరైనా వచ్చినా కానీ చూడడానికి మంచి లుక్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాము స్టీల్ మీద వచ్చేసి పౌడర్ కోటింగ్ వస్తుందండి. దాని మీద కూడా చక్కగా డిజైన్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి సైజెస్ వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇలాంటివి ఇంకా మెంబర్ ఆఫ్ ఉంటాయి. మనం లాస్ట్ వీడియోలో స్టీల్ చూసాము. సో ఇప్పుడు వచ్చేసి ఇలా వచ్చింది, స్టీల్ మీద ఈ పౌడర్ కోటింగ్ వస్తుంది అనమాట. మేడం ఈ two colours, three colours, four colours కనిపిస్తున్నాయి ఇక్కడ.
అంతే.
ఈ ఫోర్ కలర్స్ వస్తాయి.
అవునండి.
ఓకే, సో ఇవి ఇవి వచ్చేసి మనకి పెద్ద పెద్దవి వస్తాయండి. అలాగే ఇవి చిన్న సైజ్ లో వస్తాయి అనమాట. మనకి ఏం వేసాము ఏంటి అనేది ఇక్కడ చక్కగా నీట్ గా కనిపిస్తుంది. ఆ, మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం లేకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి కూడా సేమ్ అదే అండి, అలాగే ఉంటాయి. ఇవి కొత్త డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు స్టీల్ మీద మనకి పౌడర్ కోటింగ్ అండ్ డిజైన్ వస్తుంది. మంచి చాక్లెట్ కలర్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ డిస్పెన్సర్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఇక్కడ చూడండి, అసలు పంపు కూడా ఇచ్చారు, స్టీల్ పంప్ వస్తుంది. అదంతా కూడా గాజు వస్తుంది మేడం. ఇది గాజు వస్తుంది.
అవునండి,
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఆఫీసెస్ లో అట్లా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పక్కన చూస్తున్నాము, ఇవి వచ్చేసి కేక్ స్టాండ్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి కేక్ బాక్స్ టైప్ లో ఉందండి. అంటే ఏదైనా కూల్ కేక్ అట్లా ఏమన్నా పెట్టుకున్నా ఓకే, చాలా బాగుంది మేడం.
పెట్టచ్చు.
ఇది సిరామిక్ వస్తుందా, గాజు వస్తుందా?
అవునండి, సిరామిక్ మేడం ఇది.
సిరామిక్ ఏనా? సిరామిక్ విత్ చాప్ స్టిక్స్ తో సహా వచ్చిందండి. చక్కగా ఏదైనా సర్వ్ చేయడానికి వాటికి చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్ కి కూడా చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్, ప్లెయిన్ లో కూల్ గా అట్లా సింపుల్ గా కావాలనుకుంటే ఇలా వస్తుంది. ఇది కూడా విత్ స్పూన్స్ తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాప్ స్టిక్స్ అన్నమాట. వీటిలో ఇదంతా ఇది ఒక డిజైన్ వస్తుంది, బౌల్ సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మనకి బయటతో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇప్పుడు అంతా కూడా స్టీల్ ఐటమ్ చూస్తున్నామండి. ఇదంతా మనకి కుకింగ్ కి సంబంధించి అన్నమాట. ఇది వచ్చేసి తవా మేడం, ఇది స్టీల్ వస్తుంది కదా బ్యాక్
ట్రైప్లై స్టీల్ మేడం ఇది. ట్రైప్లై స్టీల్ కి ఇది ceramic coating, completely food grade madam ఇది.
పైనంతా ceramic,
అసలు ఇది ఫుడ్ లో కలవడం అటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు.
పైకి లేవడం కానీ ఏమి ఉండదు.
అస్సలు అస్సలు పాడైపోవడం, నాన్ స్టిక్ లాగా అవ్వడం అసలు ఉండదు.
ఓకే, ఏముండదు.
ఇది మనకి dhosa గాని చపాతీ గాని అన్ని బాగా లేచి వస్తాయి మేడం ఇది. ఇంకా మనం నాన్ స్టిక్ అయితే కొన్నాళ్ళకి చేంజ్ చేసేయాలి కదా, ఇది అయితే అసలు ఆ ప్రాబ్లమే లేదు అసలు మనకి.
అవునవును, ఉండదు.
కంప్లీట్ లైఫ్ టైం warranty.
ఇప్పుడు ఏంటంటే నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు కదా, సో ఇలాంటివి సిరామిక్ ఇవి తీసుకుంటే ఏంటంటే ఇక్కడ రాసారు చూడండి మనకి హెల్దీ అని చెప్పి, ఫుడ్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట.
అవును మేడం, అవును.
మనం తిన్నా గానీ హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటాము. సో ఇలాంటివి వాడడం వల్ల మన హెల్త్ కి కూడా చాలా మంచిదండి. వీటిలో మనకి డిఫరెంట్ మోడల్స్, క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుందండి, చాలా మంచి క్వాలిటీ. మేడం ఇది ఇప్పుడు వరకు ఇండియాలో లాంచ్ అవ్వలేదా?
లాంచ్ అవ్వలేదు మేడం, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్, చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే,
మంచి రివ్యూస్ ఉన్నాయి దీనికి.
అంటే ఇప్పుడు ఈ ఐటమ్ అంతా కూడా ఇదే కదా, ఇదంతా కూడా ఫస్ట్ టైం లాంచ్, ఇదే లాంచ్ అవ్వడం.
అవును మేడం, అది అవును అవునవును. ఇది బాండీ వస్తుంది మేడం, ఇది కడాయి.
ఓకే, కళాయి బాగుందండి, అసలు ఎంత వెయిట్ ఉన్నాయో. సో ఇలాంటి వాటిలో తింటే నిజంగా చాలా హెల్దీగా ఉంటామండి. ఇప్పుడు చాలా మందిలో ఆరోగ్యం పట్ల అవగాహన కూడా వస్తుంది కాబట్టి ఇవన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయని మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను.
దీంట్లో పెద్ద సైజ్ మేడం ఆ బాండీ.
దీనిలో వచ్చేసి ఇది పెద్ద సైజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఇంకో మీడియం సైజ్ వస్తుందండి. ఇద్దరు ముగ్గురు చాలు అనుకుంటే ఇది తీసుకోవచ్చు. కొంచెం ఫోర్ మెంబర్స్ కి అయితే ఇట్లా సైజెస్ వారీగా అవైలబుల్ గా ఉన్నాయి.
సాస్ ప్యాన్స్ కూడా ఉన్నాయి మేడం ఇందులో.
ఇదా?
ఈ రేంజ్ లో సాస్ ప్యాన్లు కూడా చాలా బరువు ఉంటుంది మేడం.
ఓ ఎంత బరువు ఉందో, చాలా బాగుంది.
క్వాలిటీ కదా మేడం, దానికి తగ్గట్టుగానే వెయిట్ ఉంటేనే మనకు మాడకుండా కూడా చాలా బాగా వస్తుంది కుకింగ్.
అవును, ఆ అది కుక్ చేసినా అది టేస్టీగా ఉంటుందంట కదా,
అవును మేడం, అది అంటే పల్చటిది ఎప్పుడైతే ఉంటుందో స్టీల్ అది మాడిపోద్ది.
మాడిపోతాయి కదా. అవును,
మనకి ఈ మాత్రం వెయిట్ ఉంటేనే మనకి కుకింగ్ చేసిన ఐటమ్ బాగుంటుంది.
పొద్దునే అన్నం మాడబెట్టా నేను, అంటే లైట్ వెయిట్ దానిలోనే చేసాను, స్టీల్ దానిలో.
<laughs> అంతే పల్చది.
ఓకే, సో నేను ఇది తీసుకుందాం అయితే ఫిక్స్ అవుతున్నానండి, ఎందుకంటే వెయిట్ ఉన్నాయి, మాడకుండా ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్ త్వరగా మాడిపోతాయి. ఇదైతే ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది మేడం. ఇది దేనికి?
అవి కూడా అంతేనండి, పెద్ద సైజు మనం సాంబారు ఆ టైప్ వాడాలన్నా, కొంచెం వన్ కేజీ బిర్యానీ లాగా వాడాలన్నా వెజ్ బిర్యానీకి అయితే బాగుంటుంది.
ఓ అవునవును బాగుంటుంది.
ఇది స్టీల్ కాబట్టి మేడం, ట్రైప్లై స్టీల్ కాబట్టి మనకి హీట్ కూడా తొందరగా అందుకుంటుంది.
మనం మాక్సిమం వంట మీడియం ఫ్లేమ్ లోనే అయిపోద్ది.
అవునవును, అయిపోద్దా?
ఎందుకంటే స్టీల్ కదా, తొందరగా హీట్ తీసుకుంటుంది. మనం హైలో పెట్టినా కూడా మాడుతుంది తప్పించి మనకి అంత అవసరం ఉండదు.
అవును
మీడియమే మనకి తొందరగా అందుకుని వేడి తొందర తొందరగా కుకింగ్ అయిపోతుంది.
అవును,
దానివల్ల మనకి గ్యాస్ బండ కూడా తొందరగా అయిపోకుండా మనకు కలిసి వస్తుంది, పొదుపు చేసిన వాళ్ళం అవుతాం.
పొదుపు చేస్తాం. ఓకే,
ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మేడం. ఇవి ఈ కుక్వేర్ అంతా కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
అవును అంతే కదా. మనం మన ఎంత లైట్ వెయిట్ తీసుకున్నా అవి మళ్ళీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మార్చాల్సి వస్తుంది.
అది మనకే అర్థమైపోతుంది, అది పాడైపోతుంది, ఇందులో ఏది వండినా బాగా రావట్లేదు అని మనకే అర్థమైపోతుంది.
ఆ అర్థమవుతుంది. అర్థమైనా కొంచెం కాస్ట్ పెట్టాలనుకుంటే వెనకాడతాము, కానీ ఖచ్చితంగా అది తప్పండి.
అదే
ఎందుకంటే ఒక్కసారి పెట్టామంటే మనం ఇది లైఫ్ లాంగ్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యకరంగా కూడా ఉండొచ్చు మనము నాన్ స్టిక్ యూజ్ యూజ్ చేసి. అలాగే చాలా మంది ఏంటంటే ఇప్పుడు అదేమంటారు అల్యూమినియం దానిలో వంట చేస్తూ ఉంటారు. అసలు దానిలో చేస్తే అసలు వాడకూడదంట.
అల్యూమినియం అస్సలు వాడకూడదు మేడం.
ఇప్పుడు మనం తినే ఫుడ్ వచ్చేసి దానిలో చేస్తే త్రీ పర్సెంటే మనకి ఆ బెనిఫిట్ ఉంటుందంట.
అవును
ఏవైనా పోషకాలు ఉన్నాయంటే అవి త్రీ పర్సెంటే అందుతాయంట.
అవును
వీటిలో గాని అలాగే కంచు, రాగి, ఇత్తడి ఇవి ఉంటాయి కదా, రాగి కాదు ఇత్తడి గాని కంచు గాని వాటిలో చేసుకుంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ అందుతాయంట.
కంచు కానీ అవును
సో ఇలాంటి వాటిలో చేసుకోవడం వల్ల యూజ్ ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.
యూజ్ ఉంటుంది.
నేనేదో తెలుసు అంటే తెలుసు, నేను పెద్ద డాక్టర్ని ఏం కాదు, ఆ ప్రకృతికి సంబంధించి నేను వీడియోస్ అవి చూస్తూ ఉంటాను.
అవును మేడం, చాలా కరెక్ట్ మేడం మీరు చెప్పింది. అవును, కంచు కుక్వేర్, బ్రాస్ కుక్వేర్ ఇప్పుడు చాలా ఎక్కువగా అడుగుతున్నారు అందరూ.
ఆ అవే వాడాలంటున్నారు. ఇది వచ్చేసి ఏంటి మేడం ఇవి?
ఇవన్నీ కాస్ట్ కాస్ట్ ఐరన్ మేడం ఇవన్నీ.
కాస్ట్ ఐరనా? ఓకే, ఇవి కూడా మంచిదే కదా.
చాలా మంచిది మేడం ఇది కూడా. దీని ఐరన్ మనం వండుకోవడం వల్ల మన బాడీలో కూడా కాస్త ఐరన్ చేరుతుంది.
ఆ మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే గనుక ఇది అవునవునవును నిజమే.
దీంట్లో వండుకుంటే చాలా మంచిది.
అవి ఇవి వచ్చేసి గుంట పొంగనాలు.
గుంట పొంగనాలవి
ఇదేంటి మేడం మరి తాలింపులుగా?
ఇది తాలింపులు అవన్నీ.
ఇది ఇవి ఆ చిన్న చిన్న అవునవును పిల్లలకి చిన్న చిన్న దోశలు వేసి పెట్టాలంటే ఇది బాగుంటుంది.
ఇది మనం చిన్న దోశలు వేయాలన్నా పాన్ కేక్స్ చేసుకోవాలన్నా అందులో చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి అది మామూలు దోశలకి. నెక్స్ట్ ఇది కూడా, ఇది మేడం ఇది ఇది కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది ఏంటి?
ఇది పాలిష్ డిఫరెన్స్ మేడం అంతే. ఇది స్మూత్ ఫినిష్ వస్తుంది, ఇది కొంచెం, ఇది ఇండస్ వ్యాలీ.
ఆహాహా, ఇప్పుడు ఇది బాగుంటుందా అది బాగుంటుందా?
ఇవి అన్ని బాగుంటాయి మేడం. అన్ని మీరు వాడే కొందికి నాన్ స్టిక్ లాగా యాక్ట్ చేయడం మొదలు పెడతాయి చక్కగా.
ఓకే, కానీ నాన్ స్టిక్ కాదండి.
నాన్ స్టిక్ కాదు, ఫుల్ కాస్ట్ ఐరన్.
ఉమ్ ఉమ్ అవునవును.
అంటే నేను అంటున్నా ఆ ఫినిష్ వచ్చేస్తుంది మెల్లగా చక్కగా నునుపు అయితే.
ఇంకోటి ఏంటంటే ఇవి తీసుకెళ్ళాక తుప్పు పట్టడం అలాంటివి ఏమైనా ఉంటాయా కాస్ట్ ఐరన్ అంటే?
తుప్పు పడితేనే మీకు అర్థం ఏంటంటే అది ఫుల్ ఐరన్ అని, అంతే కదా మేడం.
ఐరన్ అనేసి మరి అది పట్టకుండా ఎలా యూజ్ చేసుకోవాలి?
అది మీరు ఎక్కువసేపు నీటిలో ఉంచకుండా కడుక్కున్న వెంటనే కొంచెం ఆయిల్ అప్లై చేసేసి సైడ్ పెట్టేసుకుంటే మీకు ఆ తుప్పు పట్టడం అనే సమస్య ఉండదండి.
ఉమ్ ఉమ్ అబ్బా ఎంత బరువు ఉంది బాబోయ్.
ఇది క్వాలిటీ ఎక్కువ కాబట్టి
ఉమ్ ఉమ్
చాలా వెయిట్ ఉంటుంది మేడం. సింగిల్ హ్యాండ్ మీద ఎక్కువ లేపలేము ఇది.
అవును, ఇది చాలా మందికి ఈ ప్రాబ్లం వస్తుంది. నేను కూడా ఏంటంటే తీసుకుని వెళ్తున్నాను కొన్ని చోట్ల, అవి వచ్చేసి తుప్పు వచ్చేస్తుంది. అంటే దాన్ని ఏం చేయాలనేది మీరు ఇప్పుడు చెప్తున్నారు.
ఎక్కువసేపు నీటిలో పెట్టకూడదు మేడం, అది
నీళ్ళల్లో పెట్టకుండా అయిన వెంటనే మళ్ళీ ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టుకోవాలంట.
పక్కన పెట్టుకోవాలి,
ఓకే, సో ఇవి కూడా యూజ్ అవుతాయి, ఎందుకంటే కొనాలి అని ఆలోచించే వాళ్ళు దీనికోసం కూడా ఆలోచిస్తూ ఉంటారు.
ఆలోచిస్తారు.
సో ఇవేంటి మేడం?
ఇవన్నీ ఇది మనకి డైకాస్ట్ మెటీరియల్ మేడం.
ఉమ్.
ఇది ఇది బర్గ్నర్ది.
ఆహా. ఉమ్.
మనం పాన్ వేడెక్కింది అనగానే ఇది రెడ్ గా మారుతుంది, మనకు తెలిసిపోతుంది ఇంకా వేడెక్కింది, మనం వంట స్టార్ట్ చేసేసుకోవచ్చు, ఆయిల్ పెట్టేద్దాము అని మనకు ఇండికేషన్ అన్నమాట.
ఉహుం. చేసుకోవచ్చు. ఓకే. ఆహా, ఈ రెడ్ గా ఉన్నది ఇంకా రెడ్ గా మారుతుందా?
ఆ రెడ్ గా మారుతుంది బాగా.
ఓకే. ఆహా. అది వెంటనే హీట్ ఎక్కింది అనేసి మనం ఆయిల్ ఆయిల్ అది వేసుకుని మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసుకోవచ్చు.
ఇది మేడం?
ఇది గ్రిడ్ వస్తుంది మేడం. ఇది ఇది నాన్ స్టిక్ కాదు.
మ్మ్హ. ఉమ్.
ఈ గ్రిడ్ రావడం వల్ల మనకి ఆ ఇది నాన్ స్టిక్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. స్టీల్ మీద ఇది గ్రిడ్, దీని వల్ల అసలు ఇది ఫుడ్ లో కలవడం అనేది అసలు అస్సలు food grade madam compulsory complete గా.
ఉమ్. గ్రిడ్ ఇది ఫుడ్ లో కలవదు కదా? okay. ఉమ్.
ఇది బర్గ్నర్ ప్రోడక్ట్.
మ్హూ.
ఇది
ఓకే, దీనిలో సైజెస్ కూడా ఉన్నాయండి. ఇది దోశలకి యూస్ చేయొచ్చు, ఇదైనా పోపు పెట్టుకోవడానికి వాటికి యూస్ చేసుకోవచ్చు.
ఇది dhosa పాన్ అండి. ఆ ఇది నేను వాడుతున్నాను మేడం.
అవునా?
ఇది dosa five years warranty, five years complete, piece to piece warranty.
అవును. ఇది ఫైవ్ years warranty అంటారా? Five years. Okay, చాలా బాగుంది. మ్హూహూ. ఓకే.
ఇది వాడిన వాళ్ళు ఎవరు కూడా పక్కన పెట్టడం కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇది కంప్లైంట్ ఉందని కానీ ఎవరు చెప్పలేరు.
ఉమ్. అని కానీ.
ఇది కానీ మన dhosa పెనాలు కానీ స్టీల్వి dhosa పెనాలు వస్తాయి మేడం.
ఉమ్. ఓకే, దీనిలోనే వస్తాయా?
ఇది ఇది కానీ అసలు కంప్లీట్ గా ఇది కంప్లైంట్ అనేది అసలు రాదు మేడం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇది
మేడం ఇది భలే సాఫ్ట్ గా ఉందిగా.
ఆ dhosa కానీ చాలా బాగా వస్తాయి మేడం దీని మీద దీని మీద దీని మీద చపాతి మీరు మామూలుగా దోశకు ఒకటి చపాతీకి ఒకటి వాడాలి కదా, ఇది దీంతో ఆ కంప్లైంటే లేదు.
ఆ, వస్తాయా dhosa? మ్హూ. ఓకే. ఉమ్. అవును, రెండు వాడుకోవచ్చు.
ఆ చపాతీ చేసి వెంటనే మీరు dhosa వేయచ్చు దీని మీద.
dhosa వేసేయచ్చు. బాగుంది. ఓకే.
ఇది కూడా లైఫ్ టైం ఉపయోగపడుద్ది మేడం.
ఓకే, ఇది కూడా five years warranty వస్తుందా?
warranty warranty.
Okay, next ఇవి మేడం, ఇవి కూడా స్టీల్ వస్తాయి కదా?
ఇవి కూడా గ్రిడ్ వస్తుంది మేడం దీంట్లో కూడా. ఇప్పుడు మీరు ఇందులో చూసారు కదా ఈ పెనంలో సేమ్ అదే గ్రిడ్, గోల్డ్ కలర్ అదే గ్రిడ్ వస్తుంది.
మ్హూ. ఉమ్. ఆహా, ఓకే, దాని అదే గ్రిడ్ వస్తుంది. అంటే మన ఫుడ్ కి సంబంధించి మన ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి నష్టం ఉండదు.
ఏ ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు అస్సలు.
ఓకే, ఇది five years warranty వస్తుంది.
Five years warranty.
Okay, so వీటిలోనే ఇవి డిఫరెంట్ మోడల్స్ వస్తాయి కదా?
ఇది మన ఫిష్ కి కర్రీస్ కి వాటికి వాడతారు.
ఫిష్ కర్రీకి. ఓకే, ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. మనకి ఏది కావాలన్నా చక్కగా అవైలబుల్ గా ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. లాస్ట్ వీడియో కూడా మీ అందరికి చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఆ, దగ్గర దగ్గర టూ లాక్స్ వరకు చూసారు. సో మళ్ళీ ఇక్కడ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి, అవన్నీ చూస్తున్నాము. ఇది కూడా గిఫ్టింగ్ కి బాగుంటుంది. లాస్ట్ టైం మనం చూసాము. ఇది కాపర్ మేడం, ఇది స్టీల్ మీద
కాదు మేడం, ఇది పీవీడి కోటింగ్ అంటారు ఇది.
పీవీడి కోటింగ్.
ఆ ఇలా థాలీస్ గిఫ్టింగ్ కోసం తీసుకెళ్తా ఉంటారు.
అవునవును, ఎక్కువ గిఫ్టింగ్ కే కదా. అవును, లాస్ట్ టైం కూడా నేను ఇదే చూసాను.
ఇంట్లో వాడే వాళ్ళు కూడా తీసుకెళ్తా ఉంటారు మేడం. కాకపోతే ఈ సైజు ఇది అని టేబుల్ మీద మాత్రమే పెట్టింది.
ఆ
మనం సోఫాలో కూర్చుని తింటామంటే దీంతో అవ్వదు.
అవును కదా. ఓకే, దీనిలోనే ఇది ఒక కోటింగ్ వస్తుంది, నెక్స్ట్ ఇది ఒక కోటింగ్ వస్తుంది.
ఇది ఒకటి వస్తుంది.
ఓకే, ఈ టూ కలర్స్ వస్తున్నాయి. అది బ్రాస్ కదా మేడం? అది
ఆ పైనంతా బ్రాస్ మేడం అది.
బ్రాస్ పైన వచ్చేసి ఇది.
ఆ
ఉమ్. ఓకే, ఇవి కూడా బాగున్నాయి స్టీల్ మీద, చక్కగా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అని చెప్తాను మేడం. ఇది
ఇవన్నీ ఇత్తడివి మేడం. ఇవి ఇందాక మీరు అన్నారు కదా ఇత్తడి చాలా మంచిదని, అందరూ ఈ కుక్వేర్ ఎక్కువ తీసుకెళ్తున్నారు.
ఇత్తడియేనా? ఆ వీటిల్లోనే తినాలంట, వీటిలో వండాలి, తినాలి కాదు. ఉమ్.
దీంట్లోనే అది స్పైస్ బాక్స్ మేడం అది.
ఇది కదా. ఉమ్. ఇది కూడా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది.
గిఫ్ట్ ఇవ్వడానికి, మనం ఇంట్లో వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఉమ్, వాడుకోవచ్చు. అవును.
కొంచెం మెయింటెనెన్స్ ఉంటది, తప్పదు.
ఉమ్, తోమలేమనుకుంటాం కానీ
కానీ కావాలి అనుకుంటే మాత్రం ఆ గుడ్నెస్ కావాలి అంటే
ఖచ్చితంగా చేయాలి. అవును. ఇవి కూడా ఇదేనా మేడం? స్టీల్ స్టీల్ వస్తాయి.
ఆ అది సర్వింగ్ మేడం అది.
ఇది బాగుంది, నెయ్యి పోయడానికి బాగుంటదేమో.
<laughs> ఇది పెద్ద బాండి వస్తుంది మేడం ఇది.
ఓకే, నెక్స్ట్ ఇది పెద్ద బాండి వస్తుంది.
లోపలంతా అది దాన్ని కళాయి కళాయి పోత.
ఉమ్, ఉహు,
ఆ కళాయి పోతలో తిన్ను ఉంటుంది మేడం, అందుకని అది మనకి ఫుడ్ కి చాలా మంచిది.
ఉమ్.
కళాయి పోత ఉంటేనే మనం కర్రీస్ వాడుకోవాలి, వాడుకోవాలి.
వాడుకోవాలా? ఉహు, ఓకే.
పులుపు కర్రీస్ ఏమన్నా టమాటో చింతపండు వేసి దాంట్లో వండుకుంటే మంచిది.
ఉమ్, ఉహు,
దీంట్లో వండుకోవచ్చు, కానీ వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఉమ్.
దీంట్లో అయితే అట్లా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి, లేకపోతే దాంట్లో ఉంచుకుంటే అది మళ్ళీ హామ్ అయిపోతుంది మనకి.
ఆహా, వండి దానిలో నుంచి వెంటనే ట్రాన్స్ఫర్ చేసేయాలా? అవునా? ఓకే,
దీంట్లో అయితే మీరు ఉంచినా పర్వాలేదు, కళాయి పోత ఉంచుకున్నా పర్వాలేదు.
పర్వాలేదా? ఆహాహా. ఓ, ఇది కూడా కళాయిపోతేనా?
కళాయి పోత బయటంతా ఇత్తడి, లోపల కళాయి పోతుంటుంది.
ఉమ్, ఉమ్, కళాయిపోతుంటుంది. ఇవి కుక్కర్లా?
కుక్కర్లో
ఉమ్, ఓకే, బాగున్నాయి మేడం. నెక్స్ట్ వచ్చేసి కింద ఆ, నేను తీస్తాను.
ఈ కన్ డిన్నర్ ప్లేట్స్ మేడం ఇవి.
ఉమ్.
పైన ఇలాగా పౌడర్ కోటింగ్ వస్తాయి మేడం, కొత్తవి ఇవి.
ఓ భలే వచ్చింది. ఇది కూడా పౌడర్ కోటింగ్ వచ్చిందా? ఉహు. బాగుందండి. మనం ఎప్పుడు స్టీల్ ఇవి చూస్తాం ఎక్కువ, పౌడర్ కోటింగ్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా.
కొంచెం డిఫరెంట్ గా ఎవరి ప్లేట్ వాళ్ళకే పెట్టుకుంటారు కదా కొంతమంది, కలర్ గుర్తు పెట్టుకోవచ్చు.
కలర్ గుర్తు పెట్టుకోవచ్చు. ఓకే, బాగున్నాయి. ఇవి వచ్చేసి రెగ్యులర్ గానే ఉన్నాయి. ఇది డిఫరెంట్ మోడల్ వచ్చింది లోపల. ఓకే, మనకి ఇందాక రౌండ్ చూసాం కదా, ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, స్క్వేర్ టైప్ లో వస్తుంది. సో వీటిలో ఏంటంటే ఇలా డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయండి. ఇవంటే మనకి కొన్ని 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 ప్లేట్స్ ఏమవుతాయంటే ఇక్కడ పగులుతాయి కదా, సో ఇవన్నీ పగుళ్ళు అనేది రాదండి. పగుళ్ళు కానీ వచ్చినా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం పీస్ టు పీస్ అయితే ఇచ్చేస్తారు. సో ఖచ్చితంగా అయితే మంచి క్వాలిటీ అయితే చెప్తాను, మీరు విజిట్ చేస్తే మీరు చెప్తారు ఖచ్చితంగా బాగున్నాయి మంచి క్వాలిటీ అనేసి. ఆ, ఇట్లా హోల్స్ ఉన్నాయి చూడండి, వీటిలో ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఏమేమి పెట్టుకోవచ్చు మేడం?
కట్ చేసిన ఆకుకూరలో.
ఆకుకూరలు అన్ని పెట్టుకోవచ్చు.
అవును, స్ప్రౌట్స్ కూడా చాలా బాగుంటుంది మేడం, పాడవదు మేడం.
ఆ చక్కగా పాడవకుండా ఉంటాయి. స్ప్రౌట్స్ కూడా బాగుంటుంది.
గాలాడుతూ ఉంటాయి కాబట్టి స్ప్రౌట్స్ కూడా తొందరగా అవుతాయి ఇందులో.
అవును, ఓకే, త్వరగా పాడవండి చక్కగా ఇలాంటి వాటిలో పెట్టుకుంటే ఇవన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనకి ఇట్లా పౌడర్ కోటింగ్ తోని చిన్న చిన్న ఈ bowls వచ్చాయండి. వీటిలో కూడా
ఆ ప్లేట్ కి కాంబినేషన్ గా తీసుకోవచ్చు మేడం ఇవి. ఇందాక మీరు ప్లే
ఆ మనం ఇందాక ప్లేట్ చూసాం కదా, దానికి కాంబినేషన్ గా చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీటిలోనే ఇలా డిఫరెంట్ మోడల్స్ కూడా వచ్చాయి. చిన్న చిన్న గిన్నెలండి ఇవన్నీ కూడా ప్లెయిన్ ఉన్నాయి, ఇట్లా బాగున్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి చిన్న చిన్నవి ఇలా వస్తాయి.
ఇలా సైజెస్ ఉన్నాయి, అలాగే ఇలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా స్మాల్ డిజైన్ అన్నమాట. ఖచ్చితంగా ఇవన్నీ క్వాలిటీ ఉంటాయండి. మనం క్వాలిటీ ఉండాలి అంటే ఖచ్చితంగా కాస్ట్ పెట్టాలి.
సేమ్ డిజైన్తో గ్లాసెస్ మేడం అవి, ఆ డిజైన్ తోటి bowls.
ఓకే ఓకే ఇప్పుడు ఇవి ఉన్న కలర్స్ డిజైన్స్ తోనే గ్లాసెస్ కూడా వచ్చాయి, సేమ్ అన్నమాట. చాలా మంది కాస్ట్ అడిగారండి. నేను చెప్తున్నా ఒకటే, క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ తగ్గ రేటే ఉంటుంది. బయట మనము కంపేర్ చేస్తే వాటి మీద కొంచెం కాస్ట్ అనే అనిపిస్తాయి, ఎందుకంటే మనకి క్వాలిటీ రావాలంటే కాస్ట్ ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇది వచ్చేసి పర్పుల్ డబ్బా అండి, ఇలా ఉంటుంది. పైన వచ్చేసి మనకి అంతా కూడా డిజైన్ వస్తుంది అనమాట. చక్కగా మనకి శారీస్ మీద కాదు వీటి మీద కూడా మంచి మంచి డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మన అమ్మోళ్ళు పోపుల డబ్బాలోనే ఇంతకు ముందు చక్కగా డబ్బులు దాచేవాళ్ళు కదా. సో ఇదొకటి. ఇంకొకటి ఇది ఉల్లిపాయల స్టాండ్.
అవునండి,
ఓకే, ఏదైనా వేసుకోవచ్చు, చక్కగా ఆనియన్ స్టాండ్ ఇది. వీటిలో కూడా మనకి డిజైన్స్ కావాలన్నా ఉంటే ఫోల్డ్ మేడం, ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
అలాగే కిందకనేయచ్చు, ఫోల్డ్ చేసేయచ్చు.
ఓ ఇలా కిందకి అనేస్తే వెళ్ళిపోతుంది అంటండి, ఇప్పుడు వద్దులే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇదేంటి మేడం?
హాట్ బాక్స్ మేడం అవన్నీ
ఓ మనం వండేసి ఇందులో పెట్టేసేసుకోవచ్చు అనమాట.
ఫైవ్ కేజెస్.
వేడిగా ఉంటుంది, ఎప్పుడు తిన్నా సరే వేడిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిజైన్ చూడండి, ఈ డిజైన్ చాలా కొత్తగా అనిపిస్తుంది, డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ ఇదొక మోడల్, ఇదొక మోడల్.
ఇది లిడ్ చూడండి మేడం, స్లాంట్ వచ్చి కొత్త డిజైన్ అన్నమాట. ఇది
ఆ అదే చెప్తున్నా, ఇది చాలా డిజైన్ బాగుంది, కొత్తగా ఉంది. దీని మీద కూడా ఉంది, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. సో డిఫరెంట్ ఏంటంటే ఇలా స్లాంట్ ఉంటుందండి. అంటే మనకి ఎవరైనా డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నా ఈ డిజైన్ నీట్ గా కనిపిస్తుంది అనమాట, హైలైట్ గా. మనకి ఫ్లాట్ గా ఉంటే అది కనిపించదు, ఇలా స్లాంట్ గా ఉండడం వల్ల ఏంటంటే నీట్ గా మనకి డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. దీనిలో ఇది పెద్ద సైజ్ అండి, దీనికి కూడా అలానే ఉంటుంది, కవర్ తో ఉంది కదా మేడం. ఇది కూడా చాలా బాగుంది అసలు, కవర్ తీస్తే ఇది ఇంకా ఎక్సలెంట్ పీస్ కదా, చాలా మంచి డిజైన్ అండి అసలు, చాలా బాగుంది.
బాగా కనిపిస్తుంది. అవును, చాలా బాగుంది.
అందులోనూ ఇంకొకటి ఏంటంటే ఇలా ఇలా కర్వ్ వచ్చింది కదా, ఈ డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి మీకు డిజైన్ తెలుస్తుంది. ఇది కూడా హాట్ బాక్స్ ఏనా?
అవును మేడం, hot box
ఇది కూడా హాట్ బాక్స్ అండి. ఇందులో ఇది ఒక సైజ్ అన్నమాట. ఈ టూ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్టీల్ మీద మనకి ఇది వస్తుంది కదా, Coating, PVD coating వస్తుంది.
P V D coating madam.
ఓకే, దానిలో చిన్న సైజ్ ఒకటి. నెక్స్ట్ ఇది కూడా మనకి స్టీల్ మీద గోల్డ్ కలర్ ప్రింట్ వచ్చింది చూడండి, డిజైన్ అయితే గోల్డ్ తో వచ్చింది, ఇలా వస్తుంది. ఇది ఒక ఇది బాగుంది, డిఫరెంట్ డిజైన్ ఉంది.
అవును,
కింద నుంచి కూడా మనకి ఇక్కడ స్టాండ్ లా వచ్చి ఇలా వచ్చింది అనమాట. హాట్ బాక్సెస్ లోనే ఇది ఒక వెరైటీ అండి, స్టీల్ అండ్ గోల్డ్ రెండు కలిసి వచ్చాయి అనమాట. అంటే గోల్డ్ కలర్ కొంచెం స్టీల్ కదా, డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఇది కూడా హాట్ బాక్స్. ఇవి కూడా మనకి హాట్ బాక్సెస్ వస్తాయండి. ఇవి కూడా సైజెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి మోడల్స్ కూడా వస్తాయి. ఇవి ఏంటంటే మనకి సాంబార్ రైస్ కానివ్వండి, సో అలాంటివి తీసుకెళ్ళొచ్చు అనమాట. వీటిలో చిన్న చిన్నవి పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించచ్చు, చక్కగా వాళ్ళు తినే టైం వరకు కూడా వేడిగానే ఉంటుంది.
సిక్స్.
Six hours guarantee.
అవును Madam, six hours.
Okay, six hours వరకు కూడా వేడిగా ఉంటుంది. ఇంకా ఎక్కువే ఉన్నా ఉండొచ్చు. సో వీటిలో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్, అలాగే మోడల్స్, సైజెస్. మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అవును మేడం, అవును.
ఓకే, ఉయ్యాల్లో చూడండి ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఉయ్యాలేనా?
ఫ్రూట్ బాస్కెట్స్ మేడం ఇవి.
ఫ్రూట్ బాస్కెట్స్. ఓకే, చక్కగా ఉయ్యాలు ఊగుతా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటాయి. ఫ్రూట్స్ కన్నా ముందు వాళ్ళు ఆడుకోవడం బాగుంటాయి. సో ఇవన్నీ కూడా ఫ్రూట్ బాస్కెట్స్ అండి. మనకి ఏంటంటే ఇట్లా చక్కగా డిజైన్ గా ఉన్నాయి. వీటిలో ఇదొక రకం, ఇదొక రకం ఫ్రూట్స్ వేసుకోవడానికి ఇలా ఇది స్టాండ్ తో పాటు వచ్చింది అనమాట. డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో ఇవన్నీ మోడల్స్, డిజైన్స్. గ్యాస్ బండ్ పెట్టుకుంటారు కదా, అది స్టాండ్ అన్నమాట. మంచి క్వాలిటీతో అయితే వస్తుంది.
గ్యాస్ ట్రాలీ హెవీ గేజ్ వస్తుంది మేడం ఇది, అసలు వంగిపోవడం అనేది ఉండదు.
గ్యాస్
చూడండి ఎంత బరువు ఉందో.
ఉండదు. అవును అవును, అమ్మో బరువు ఉంది బాగా.
ఇది potato basket, potato onions, fruits ఏదైనా వాడుకోవచ్చు మేడం.
ఉమ్.
ఇవేమో ఇది మనం కప్ హోల్డర్ ఇది.
ఆహా, ఓకే.
ఇదేంటో చెప్పండి మేడం ఇది.
ఏది ఇదా?
ఇది
మీరు నన్నే అడిగారు. ఇది వచ్చి
ఇది గట్టుకు ఫిక్స్ అయిపోతుంది అనమాట. మీరు వుడెన్ చాపింగ్ బోర్డ్స్ అవి ఏది వాడినా కొన్నాళ్ళకి నల్లగా అయిపోతుంది.
ఆ ఆ అవునవును,
మళ్ళీ చపాతీ చేయాలంటే మళ్ళీ ఇంకొక పీట వెతుక్కోవాలి. ఇది ఆ ప్రా దీని మీదే అన్ని ఇంకా అయిపోతాయి.
దీని మీద చేసేయచ్చా చపాతి? ఆహా,
కటింగ్, దాన్ని ఏమంటాం, చపాతీ వతడం, పూరి వతడం అన్ని దీని మీదే అన్ని కూరగాయలు.
ఉహుం. ఆ చపాతీలు, ఉల్లిపాయలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసే, కూరగాయలు కట్ చేసేయచ్చు. మేడం ఇది రిక్షా ఏంటి ఇక్కడ ఇక్కడ పెట్టారు?
అది కూడా ఫ్రూట్ బాస్కెట్ మేడం అది.
ఫ్రూట్ బాస్కెటేనా? బాగుంది కదా చాలా. అంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
చాలా వెరైటీగా ఉంటాయి. అవును మేడం,
ఆ చాలా బాగుందండి. ఒక రిక్షా టైప్ లో ఉందన్నమాట. ఓకే, దీని గురించి ఇందాక మనం మాట్లాడుకుంటూ ఆపేసాం మేడం.
అవును మేడం. ఇది
ఇవన్నీ పక్కన పెట్టాం కదా, సో ఇది ఇది ఒకసారి చెప్తారా? ఇలా వచ్చేస్తది.
స్టీల్ చాపింగ్ బోర్డ్. అవును,
ఆ ఓకే, మనం ఏంటంటే ఇక్కడ దీనికి సెట్ చేసుకోవచ్చు మనం.
ఈ బెండ్ ఉంటుంది కాబట్టి గట్టుకు ఇలా ఫిక్స్ అయిపోద్ది మేడం. చూసారా ఎంత వెయిట్ ఉందో అసలు.
ఆహా, అవును చాలా వెయిట్ ఉంది. ఆ ఓకే, ఇది
వేడి వేడివి మనం మళ్ళీ వేరే స్టాండ్స్ వెతుక్కుని దాని మీద పెట్టడం, అవి స్టవ్ మీద దించంగానే అలా కూడా అక్కర్లేదు.
ఆ
తీసి డైరెక్ట్ గా దీని మీద పెట్టేసుకోవచ్చు.
దీన్ని పెట్టేసుకోవచ్చు.
స్టీల్ కదా ఇవి కూడా.
అవును.
కటింగ్ మనకి చపాతీ చేసుకోవడం అన్ని దీని మీద అయిపోతాయి.
ఆ ఓకే, అవును అవును, దానిలో అన్ని కూడా మనకి ఫుడ్ లో కలిసి ఇది అవుతూ ఉంటది హెల్త్ కి.
ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ వాడకూడదు, ఉడెందేమో నల్లగా అయిపోతుంది. అవును అవును అవును,
సో దీని మీద ఏంటంటే చక్కగా కాస్ట్ ఐరన్ అండి, దీని మీద కట్ చేసేసుకోవచ్చు. అసలు మనకి దీనిలో నుంచి మన ఫుడ్ లో కలిసి ఏమీ ఉండవు, హ్యాపీగా తినొచ్చు.
ఉండదు.
ఓకే,
కట్ చేసి ఉల్లిపాయలు కట్ చేసి మళ్ళీ టమాటో కట్ చేసేసరికి ఇంకో ప్లేట్ లోకి మార్చుకోవడం అలాంటివి ఏం అక్కర్లేదు.
ఆ ఎంత పెద్ద ప్లేట్ వచ్చింది కదా, ఇక్కడ ఎన్నైనా కట్ చేసుకోవచ్చు.
బాండీ వేసుకుని దీంట్లోనే పక్కన పెట్టుకోవచ్చు.
ఓకే, బాగుంది.
మనకి చాలా మందికి గట్టు ఇలా కటింగ్ వస్తుంది కదండి, కొంచెం ఎత్తు వస్తే ఇంతే వస్తుంది, మనకి బెండ్ మాత్రం రాదు ఇది, ఎందుకంటే హెవీ గేజ్ కదా ఇది, అందుకని మనకి బెండ్ రాదు.
కొంచెం ఎత్తు వస్తది కదా దాని మీద. అవును, హెవీగా ఉందిగా. అవును,
చక్కగా గట్టున్న వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు, నేను వాడుతున్నాను, చాలా బాగుంది మేడం ఇది.
ఉమ్, వాడుతున్నారా?
నేను వేరు వేడి కుక్కర్స్ అన్ని తీసి దీని మీద పెట్టేస్తా డైరెక్ట్.
ఆ అయినా చాలా వెయిట్ ఉంది కాబట్టి మనం ఎన్ని పెట్టినా ఏం కాదు అసలు.
వెయిట్ ఉంది కాబట్టి అసలు కంప్లైంట్ లేదు మేడం నాకు.
ఉమ్.
చపాతీ ఒత్తుకోవడం అన్ని దీని మీద అయిపోతున్నాయి.
దాని మీద చేసి అన్ని మనం సపరేట్ సపరేట్ గా కొనే పని లేకుండా మొత్తం దీని మీద అయిపోతాయి.
ఇది ఒక్కటే బాగుంటుంది.
అవును. కిచెన్ ఐటమ్ కి సంబంధించి bowls అండ్ Jars లో ఎప్పటికప్పుడు డిఫరెంట్ మోడల్స్ వస్తూనే ఉంటాయండి. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా క్వాలిటీకి తగ్గ ప్రైస్ లోనే ఉంటుంది. మన ఛానల్ చూసి వచ్చామని చెప్తే మీకు మంచిగా డిస్కౌంట్ కూడా ఇస్తారు. అలాగే ప్రతి నెల కూడా ఇక్కడ నుంచి నేను ఒక వీడియో అయితే అందిస్తాను. మీరందరూ కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి, అంటే మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించినవే కాదండి, వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి. మనకి ఏం కావాలన్నా ఇట్లా బౌల్ సెట్స్ కానివ్వండి, ఇట్లా టిఫిన్ ప్లేట్స్, భోజనం ప్లేట్స్, ఇవన్నీ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి వీటిలో కూడా. ఇవే కాదు, వాటర్ బాటిల్స్ ఉంటాయి, పిల్లలకి కూడా చక్కగా లంచ్ బాక్సెస్ ఉంటాయి. ఇలా పిల్లలు ఇష్టపడేలాగా ఇలా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇలా ఇంకా లేనిదంటూ ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి క్వాలిటీతో ఉంటుంది. క్వాలిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా కాస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి విజిట్ చేయండి, మన ఛానల్ పేరు చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే ఇస్తారు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.